మహబూబాబాద్ జిల్లా కోర్టు ప్రాంగణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా జరిగింది. యోగా దినోత్సవంలో జిల్లా న్యాయమూర్తి మహమ్మద్ అబ్దుల్ రఫీ పాల్గొని యోగా ఆసనాలు వేశారు. ఈ సందర్భంగా యోగా ప్రాముఖ్యతను ఉప్పల శ్రీను వివరించారు. మానసిక ఉల్లాసం, శరీర వ్యాయామం యోగా ద్వారా కలుగుతుందని ఆయన చెప్పారు. ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది వరకు జిల్లా న్యాయమూర్తితో పాటు ఉద్యోగులు యోగాసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో ఏవో క్రాంతికుమార్, న్యాయశాఖ ఉద్యోగ సంఘం అధ్యక్షుడు పోలేపల్లి శ్రీనివాస్, టీఎస్సీ పిఎస్యు రాష్ట్ర కార్యదర్శి మోబిన్ అహ్మద్, న్యాయ సేవా సదన్ ఉద్యోగులు మల్లయ్య, కవిత, న్యాయశాఖ ఉద్యోగులు నరసింహారావు, పూస శ్రీనివాసరావు, భాగ్యలక్ష్మి, అనిల్ కుమార్, వెంకన్న, రవీందర్, ఖాజా మొయినుద్దీన్, న్యాయవాదులు కేశవరావు, వెంకటయ్య, సిద్ధార్థ మోహన్ తదితరులు పాల్గొన్నారు.
అయితే నేను దీనికి కొన్ని సూక్ష్మంగా ఒక టూ టు వన్ వన్ మినిట్లో చేస్తాను, అందరు గమనించండి. ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పాలి సార్. ప్రతిరోజు యోగా చేసేవాడు ఎంతమంది చేతులు ఎత్తండి ఒకసారి. డైలీ యోగా చేసేవాడు దానికి సిగ్గుపడదు సార్, చెప్పాలి దానికి. ఓ thank you sir. కనీసం చేస్తున్నారు, నాకు చాలా సంతోషం. అయితే మిగతా వాళ్ళు కూడా చేసే ప్రయత్నం చేయాలి తప్పకుండా. ఎందుకంటే యోగా అనేది దీంట్లో రెండు రకాలు, ఇంటర్నల్ సిస్టమ్. కొన్ని ఆసనాల లోపల మీకు యోగిని యోగి చేస్తాను, పూర్తి బాడీకి పూర్తి ఎక్సర్సైజ్. ఇది పన్నెండు ఆసనాలు కూడినటువంటి ఎక్సర్సైజ్ అన్నమాట. అదే వారికి మనం ధన్యవాదాలు చెప్తూ మన జడ్జి గారికి కూడా మా వైపు నుంచి, మా సంస్థ నుంచి ధన్యవాదాలు చెప్తున్నాను, మీరందరూ పాల్గొన్నందుకు. స్టాఫ్. అయితే నేను దీనికి కొన్ని సూక్ష్మంగా ఒక టూ టు వన్ వన్ మినిట్లో చేస్తాను, అందరు గమనించండి. ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పాలి సార్. ప్రతిరోజు యోగా చేసేవాడు ఎంతమంది చేతులు ఎత్తండి ఒకసారి. డైలీ యోగా చేసేవాడు దానికి సిగ్గుపడదు సార్, చెప్పాలి దానికి. ఓ thank you sir. కనీసం చేస్తున్నారు, నాకు చాలా సంతోషం. అయితే మిగతా వాళ్ళు కూడా చేసే ప్రయత్నం చేయాలి తప్పకుండా. ఎందుకంటే యోగా అనేది దీంట్లో రెండు రకాలు, ఇంటర్నల్ సిస్టమ్.